హాయ్ అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు పాలు బ్రెడ్తో డబుల్ కా మీఠా ఎలా చేయాలో చూద్దాం. ఎంతో tasty గా ఉండే ఈ sweet ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ బ్రెడ్ తీసుకొని చుట్టూ అంచులన్నీ కట్ చేసుకున్నానండి. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న స్లైసెస్ అన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వాటిని ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని అదే ప్యాన్లోకి కొంచెం వాటర్ పోసుకొని షుగర్ సిరప్ని ప్రిపేర్ చేద్దాం. నేను ఇక్కడ 5 స్పూన్స్ చక్కెర వేసుకున్నాను. చక్కెర పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కెర అంతా వాటర్లో అలా కరిగిపోతే సరిపోతుంది. మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఆ సిరప్ అంతా పట్టిందాకా ఒక పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. వేరే గిన్నె తీసుకొని నేను ఇక్కడ 1 కప్ పాలు పోసుకున్నాను. అలానే 2 స్పూన్స్ మిల్క్ తీసుకొని దానిలో కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు మరిగినాక మనం కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ని పాలలో వేసేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేశానండి. పాలు బాగా మరిగినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని తిప్పుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్న బ్రెడ్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో tasty అయిన డబుల్ కా మీఠా రెడీ. Please subscribe.